రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. ఈరోజు మనం విత్తన శుద్ధి గురించి తెలుసుకుందాం. అయితే మన పంటలు పండించడంలో నాణ్యత గల విత్తనాలను ఎంచుకుంటే మనకి అధిక దిగుబడులు సాధించవచ్చు. అయితే నాణ్యత గల విత్తనాలు ఎంచుకోవడమే కాదు, మనకి పంట తొలి దశలో మన పైరుకి ఎటువంటి చీడపీడలు ఆశించకుండా ఉండాలి అంటే ముఖ్యంగా పాటించవలసింది విత్తన శుద్ధి పద్ధతి. ఈ విత్తన శుద్ధి పద్ధతి పాటించడం వలన, మనం విత్తనాలను శుద్ధి చేయడం వలన మనకి పంటల తొలి దశలో దాదాపు 30 రోజుల వరకు ఎటువంటి చీడపీడలు ఆశించకుండా ఉంటాయి. పురుగులు ఆశించకుండా ఉండడానికి పురుగు మందులతోనూ, శిలీంధ్రాలు ఆశించకుండా ఉండడానికి శిలీంద్ర నాశనాలతోనూ మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేయని విత్తనాలను మన పొలంలో విత్తుకున్నట్లయితే మనకి తొలి దశలోనే మొదలు కుళ్ళు, వేరుకుళ్ళు, రసం పీల్చు పురుగుల బెడద అనేది ఎక్కువగా ఉండి మన పంట దిగుబడి నష్టాన్ని కలగజేస్తూ ఉంటాయి. మన పంటలకు, మన విత్తనాలకి చీడపీడలు రాకుండా రక్షక పొరలాగా ఉండే ఈ విత్తన శుద్ధిని ఏ విధంగా, ఎంత మోతాదులో చేయాలి అనేది తెలుసుకుందాం. విత్తన శుద్ధి అసలు ఎందుకు చేయాలి అంటే మనకి గత పంటలో వచ్చినటువంటి ఏదైనా పురుగుల యొక్క గుడ్లు కానివ్వండి, వాటి అవశేషాలు ఉన్నా, లేదు అంటే ఏదైనా శిలీంద్ర నాశినులు వాటి శిలీంద్ర బీజాలు మన విత్తనాలలో లేదా నేల ద్వారా నేలలో ఉన్న ఇవి మన ప్రస్తుతం పండించే పంటలోకి వ్యాపిస్తూ ఉంటాయి. దీనివలన మనకి పంట నష్టం జరుగుతుంది. దీనిని అధిగమించాలి, ఈ సమస్య రాకుండా ఉండాలి అంటే మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. దీని వలన మన విత్తనాలపై ఏవైనా శిలీంధ్రాలు కానివ్వండి, పురుగు యొక్క అవశేషాలు ఉన్నా అవి నశించుతాయి. అదేవిధంగా మన నేల ద్వారా సంక్రమించే వాటిని కూడా కొంతవరకు అరికట్టుకోవచ్చు. మరి ఈ విత్తన శుద్ధిని ఏ విధంగా పాటించాలి, ఏ విధంగా చేయాలి అంటే మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే విత్తన శుద్ధిని 3 రకాలుగా చేసుకోవచ్చు. పొడి విత్తన శుద్ధి, తడి విత్తన శుద్ధి, స్లర్రీ విత్తన శుద్ధి. పొడి విత్తన శుద్ధి గురించి చూసుకున్నట్లయితే మనం పొడి మందును విత్తనాలకు బాగా పట్టించి ఆ తర్వాత పొలంలో విత్తుకోవాలి. తడి విత్తన శుద్ధి గురించి చూసుకున్నట్లయితే మనం శిలీంద్రనాశిని లేదా కీటకనాశినిని నీటిలో మనం బాగా కలిపేసుకొని అందులో మనం విత్తనాలను వేసి కొంతవరకు నానబెట్టి ఆ తర్వాత మనం పొలంలో విత్తుకోవాలి. స్లర్రీ విత్తన శుద్ధి గురించి చూసుకున్నట్లయితే అంతర్వాహిక శిలీంద్రనాశినులని మనం నీటిలో బాగా కలిపేసుకొని అందులో మనం విత్తనాలను నానే వరకు నానబెట్టుకొని ఆ తర్వాత విత్తనాలను పొలంలో విత్తుకోవాలి. ఈ విధంగా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అయితే విత్తన శుద్ధి చేయడానికి ఎటువంటి శిలీంద్రనాశినులు, ఎటువంటి కీటకనాశినులు ఉన్నాయి అంటే మనకి శిలీంద్రనాశినులు చూసుకున్నట్లయితే థైరామ్, క్యాప్టన్, మ్యాంకోజబ్, తర్వాతకి కార్బండిజం, వరిలో అగ్గి తెగులు నివారణకు ఉపయోగించే ట్రైసైక్లోజల్ వంటి శిలీంద్రనాశినులు మనం విత్తన శుద్ధిగా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా కీటకనాశినులు చూసుకున్నట్లయితే ఎమైడాక్లోప్రిడ్, థైమిథాక్సమ్ వంటి కీటకనాశినులు మనం విత్తన శుద్ధిగా ఉపయోగించుకోవచ్చు. అయితే మనం ఈ రసాయన మందులతోనే కాకుండా జీవన శిలీంద్రనాశనులతోనూ జీవన ఎరువులతో కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు. దీనిలో చూసుకున్నట్లయితే మనం ఈ జీవన శిలీంధ్రాలలో మనకి ఉదాహరణగా చూసుకున్నట్లయితే ట్రైకోడెర్మా విరిడే అనే శిలీంధ్రం అనేది బాగా పనిచేస్తుంది. దీనిని మనం మన పంటకి ఎటువంటి ఈ శిలీంద్రనాశిని ఏదైతే ట్రైకోడర్మా విరిడే ఉందో అది మన పంటకు ఎటువంటి హాని చేయదు. కానీ మన పంటను విత్తనాలను ఆశించేటటువంటి శిలీంధ్రాలను ఇది సమర్థవంతంగా అరికడుతుంది. దీనిని మనం విత్తన శుద్ధిగా ఉపయోగించుకోవాలి అంటే మనం 1 కేజీ విత్తనానికి 8 నుంచి 10 గ్రాముల చొప్పున ఈ ట్రైకోడర్మా విరిడేని తీసుకొని బాగా విత్తనాలను పట్టించి ఆ తర్వాత విత్తుకుంటే మన పంటకి విత్తనాలని ఆశించేటటువంటి శిలీంధ్రాలను సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఇలా చేయడాన్ని మనం ఈ జీవన శిలీంధ్రాలతో విత్తన శుద్ధి చేయడం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జీవన ఎరువులతో కూడా మనం విత్తన శుద్ధి చేసుకోవచ్చు. దీనిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం అపరాల పంటల్లోనూ పప్పుజాతి పంటలలో ఈ ఏదైతే బ్యాక్టీరియా అనేటువంటి రైజోబియం ఉందో దానితో విత్తన శుద్ధి చేయడం వలన మనం అపరాల పంటలలో చూసుకున్నట్లయితే ఈ పప్పుజాతి పంటల్లో చూసుకున్నట్లయితే వేర్ల బొడుపుల అభివృద్ధికి ప్రేరేపించవచ్చు. తద్వారా మనం ఏదైతే గాలిలో ఉన్నటువంటి నత్రజని ఉందో అది భూమిలో స్థిరీకరించబడడానికి, అదేవిధంగా ఆ నత్రజని అనేది మొక్క సక్రమంగా సంపూర్తిగా తీసుకోవడానికి ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా మనం ఉపయోగించేటటువంటి రసాయన మందులు ఏవైతే ఉన్నాయో అది 20% వరకు తక్కువ చేసుకొని మనం పంటకి అందించుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ రైజోబియం కల్చర్ని కూడా ఉపయోగించుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. అయితే ఈ విధంగా అపరాల పంటలలో కూడా మనం జీవన ఎరువులను ఉపయోగించి విత్తన శుద్ధి చేసి అధిక లాభాలు సాధించవచ్చు. అయితే ఈ విత్తన శుద్ధి చేయడానికి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మనకి మన పంటలో మన విత్తనాలకు ఎటువంటి కీటకనాశనులు ఎటువంటి చీడపీడలు రాకుండా, ఎటువంటి తెగులు రాకుండా, అదేవిధంగా అపరాలలో నత్రజని స్థిరీకరించడానికి ఉపయోగించే బ్యాక్టీరియాలు ఎప్పుడు ఎలా ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే మనం ముందుగా కీటకనాశనులతో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత శిలీంద్రనాశనులతో చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రైజోబియం కల్చర్స్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ పద్ధతిలోనే పాటిస్తూ ఉండాలి. ముందు కీటకనాశనులతో చేసిన తర్వాతకి శిలీంద్రనాశనులతో విత్తన శుద్ధి చేసుకోవాలి. మన అపరాల పంటలకు చేసుకున్నట్లయితే ఈ శిలీంద్రనాశనం అయిపోయిన తర్వాతకి ఈ రైజోబియం కల్చర్లతో మనం విత్తన శుద్ధి చేసుకొని పంటలలో అధిక దిగుబడులు సాధించవచ్చు. అయితే మరి మన పంటలో విత్తన శుద్ధి ఏ విధంగా చేసుకోవాలి అంటే మొదటిగా అపరాల పంటల్లో చూసుకున్నట్లయితే మనం ముందుగా కీటకనాశిని అయినటువంటి ఎమైడాక్లోప్రిడ్ 5 ml లేదా థైమిథాక్సమ్ 5 గ్రాములు మనం 1 కేజీ విత్తనానికి బాగా పట్టించి ఆ తర్వాత రైజోబియం కల్చర్ చేసుకోవాలి. ఈ రైజోబియం కల్చర్ని ఏ విధంగా పట్టించాలి అంటే ముందుగా 1 లీటర్ నీటిలో 50 గ్రాముల బెల్లాన్ని బాగా మరిగించి 15 నిమిషాలు ఆరబెట్టాలి. ఆ తర్వాత అందులో 200 గ్రాములు ఈ రైజోబియం కల్చర్ను బాగా కలిపేసుకొని అందులో మనం ఎకరానికి సరిపడినంత విత్తనాలను అందులో కలిపేసి బాగా పట్టించి ఆ విత్తనాలను ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాతకే మనం పొలంలో విత్తుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ఏదైతే గింజల ద్వారా మన విత్తనాల ద్వారా సంక్రమించే చీడపీడలను అరికట్టుకోవచ్చు.
అదేవిధంగా మన విత్తనాలకి, మన మొక్కకి కావాల్సిన నత్రజనిని స్థిరీకరించడానికి ఈ జీవన ఎరువైనటువంటి రైజోబియంని కూడా అందించుకోవచ్చు. ఈ విధంగా మనం అధిక దిగుబడులు సాధించవచ్చు. అదేవిధంగా వరి పంటలో విత్తన శుద్ధి చేయాలి అంటే ఏ విధంగా అంటే మనం ఈ ఏదైతే తడి పద్ధతి లేదా పొడి పద్ధతిలో చేసుకోవచ్చు. తడి పద్ధతిలో చూసుకున్నట్లయితే మనకి 1 లీటర్ నీటికి కార్బండిజం 1 గ్రాము లేదా 1 లీటర్ నీటికి కార్బండిజం మరియు మ్యాంకోజెబ్ ఈ రెండు కాంబినేషన్లో ఉన్నదాన్ని 3 గ్రాముల చొప్పున తీసుకొని అందులో మనం 1 కిలో విత్తనాన్ని బాగా 20 గంటల సేపు నానబెట్టి దానిని మండకట్టుకొని మనం పొలంలో విత్తుకోవచ్చు. అదేవిధంగా తడి పద్ధతిలో చూసుకున్నట్లయితే 1 కేజీ విత్తనానికి కార్బండిజం 3 గ్రాములు లేదా ఈ మనకి మార్కెట్లో లభ్యమయ్యే ఈ కార్బండిజం మరియు మ్యాంకోజెబ్ ఈ రెండు కాంబినేషన్ ఉన్నదాన్ని 3 గ్రాముల చొప్పున తీసుకొని బాగా విత్తనానికి పట్టించి 24 గంటలు పక్కన పెట్టేసి ఆ తర్వాత మనం మండ కట్టుకొని విత్తనాలను విత్తుకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన మనకి విత్తనాల ద్వారా సంక్రమించే శిలీంధ్రాలను సక్రమంగా, సంపూర్తిగా, సమర్థవంతంగా అరికట్టుకున్నట్లయితే మన పంటను దాదాపుగా ఒక నెల వరకు ఎటువంటి చీడపీడలు, ఎటువంటి తెగులు ఆశించకుండా అరికట్టుకోవచ్చు. ఈ విధంగా మనం విత్తన శుద్ధి పద్ధతిని పాటించాలి. అయితే ఈ విత్తన శుద్ధి చేసేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మనం విత్తన శుద్ధి చేసేటప్పుడు మన చేతిలో గ్లౌజ్ ధరించుకోవాలి. అదేవిధంగా మాస్క్ని పెట్టుకోవాలి. దీంతోపాటు మనం విత్తన శుద్ధి చేసిన విత్తనాలను ఆహారంగా తీసుకోకూడదు, వాటిని పశువులకు మేతగా కూడా ఇవ్వకూడదు. అదేవిధంగా ఎప్పుడైతే మనం విత్తన శుద్ధి చేస్తామో ఆ విత్తన శుద్ధిలో జాగ్రత్త వహించాల్సింది ఏంటి అంటే మనం కీటకనాశన విత్తన శుద్ధి చేస్తున్నాము, శిలీంద్రనాశన విత్తన శుద్ధి చేస్తున్నాము, రైజోబియం కల్చర్ని చేస్తున్నాము. వీటిని సక్రమంగా పాటించాలి. మొదటగా కీటకనాశనులతో చేసి ఆ తర్వాత శిలీంద్రనాశనులతో చేసి ఆ తర్వాత రైజోబియం కల్చర్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా విత్తన శుద్ధి చేసేటప్పుడు మనకి ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ డ్రమ్ములు, ప్లాస్టిక్ పట్టాలపై కానివ్వండి, ప్లాస్టిక్ లేదా సిమెంటు ఈ మట్టి కుండల్లో చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఐరన్, స్టీల్ వంటి పాత్రలలో కానివ్వండి, ఐరన్ ప్లేట్స్లలో కానివ్వండి విత్తన శుద్ధి చేసుకోవద్దు. వీలైనంత వరకు మట్టి పాత్రలో లేదా సిమెంట్ లేదా ప్లాస్టిక్ వంటి పట్టాలపై అయినా చేసుకోవడం వలన మనకి ఏ కల్తీ జరగకుండా విత్తన శుద్ధి అనేది సంపూర్తిగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ విత్తన శుద్ధి చేయడంలో ముఖ్యంగా పాటించవలసిన జాగ్రత్త ఏంటి అంటే మనం ఎంత మోతాదులో సిఫారసు చేస్తే అంత మోతాదులోనే మనం ఆ మందును తీసుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. అధిక మోతాదులో తీసుకొని అధికంగా మనకి ఒక నెల వరకు కాపాడుతుంది కదా అని ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఇంకో నెల వరకు కూడా కాపాడుతుందని అధిక మోతాదులో ఉపయోగించవద్దు. ఎంతవరకు సిఫారసు చేస్తే అంతవరకు మాత్రమే మనం మందును ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా విత్తన శుద్ధి చేసేటప్పుడు గింజ లోపలి భాగం, గింజ పై పొర అనేది ఎటువంటి డ్యామేజ్ జరగకుండా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన విత్తనం అనేది నాణ్యంగా, ఆరోగ్యంగా ఉండి మనం మొలకలు అనేవి బాగా వస్తాయి. తదన శుద్ధి చేసుకోవడం వలన అసలు ప్రయోజనం ఏంటి అంటే మనం మన పంటపై ఉపయోగించేటటువంటి పురుగు మందుల ఖర్చుని తగ్గించుకోవచ్చు. అది ఏ విధంగా అంటే, తొలి దశలో ఏ పురుగులు ఆశించకుండా మనం విత్తన శుద్ధి చేసినట్లయితే మన పంటకి ఏది ఆశించకుండా ఉండడం వలన మన మొక్కలు అనేవి బలంగా తయారవుతాయి. ఆ బలంగా తయారైన తర్వాతకి ఏదైనా ఒక నెల తర్వాతకి పురుగు కానివ్వండి, తెగులు కానివ్వండి ఆశిస్తే ఆ మొక్క అనేది దాన్ని ఎదుర్కొని తట్టుకునే శక్తి అనేది వస్తుంది. అదే కాకుండా మనం విత్తన శుద్ధి చేయకుండానే విత్తనాలను వేసుకున్నట్లయితే తొలి దశలో ఏదైనా పురుగులు వచ్చినా దానికి మనం పురుగు మందులు కొడుతూ ఉంటాం. అది మొక్క తీసుకోలేకుండా మొక్కలు ఆ దశలోనే చనిపోవడం జరుగుతుంది. లేదంటే అధిక మోతాదులో మనం స్ప్రేయింగ్స్ ఏదైతే మందులు ఉన్నాయో అవి కొడుతూ ఉంటాం. దీనివలన మనకి పెట్టుబడి ఖర్చు ఎక్కువైపోతుంది, పంట నాణ్యత తగ్గిపోతుంది, అదేవిధంగా పర్యావరణ కాలుష్యం కూడా అవుతుంది. కాబట్టి మనకి తొలి దశలో మనం పెట్టేటటువంటి పురుగు మందులపై ఖర్చును తగ్గించుకోవాలి అంటే మనం విత్తన శుద్ధి పద్ధతిని తప్పనిసరిగా పాటించాలి. దీనివలన మన పంట అనేది నాణ్యతగా ఉండి అధిక దిగుబడులు సాధించుకొని మనకు పెట్టుబడి ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన పర్యావరణ కాలుష్యము తగ్గిపోతుంది, పంట దిగుబడి పెరుగుతుంది, రైతుకు మంచి లాభాలు అనేది చేకూరుతుంది. విత్తన శుద్ధి చేయడం వలన మనకి విత్తనాలలో మొలక శాతం పెరుగుతుంది. అదేవిధంగా మొక్కల సాంద్రత పెరగడం వలన అధిక దిగుబడులు సాధించవచ్చు. మనం మందులను పిచికారీ చేసినప్పుడు వాటి మోతాదు కంటే ఈ విత్తన శుద్ధికి ఉపయోగించే మందు యొక్క మోతాదు అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి దీని ప్రాముఖ్యత తెలుసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఈ విత్తన శుద్ధి అనేది నిర్లక్ష్యం చేయకుండా మన పంటలలో విత్తనాలు విత్తడానికి ముందు ఈ పద్ధతి పాటించినట్లయితే మనం అధిక దిగుబడులు సాధించవచ్చు. కాబట్టి దీని మీద పూర్తి అవగాహన తెచ్చుకొని వీలైనంత మంది రైతులు ఈ విత్తన శుద్ధి పద్ధతిని పాటించినట్లయితే మన పంటలలో అధిక దిగుబడులు సాధించవచ్చు. నేను చెప్పిన వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం వాల్యుబుల్ అనిపించింది అంటే వీలైనంత వరకు ఇది మీ శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.